Hi friends, welcome to our channel. ఈరోజు మనం హాలీవుడ్ లో జేమ్స్ బాండ్ మూవీస్ లో నటించినటువంటి డానియల్ క్రీగ్ నటించిన ఒక మంచి సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే డ్రీమ్ హౌస్. మూవీలో క్లైమాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే విల్ ఒక న్యూస్ పేపర్లో ఎడిటర్ గా పనిచేస్తూ ఉంటాడు. విల్ మాట్లాడుతూ, నేను ఈ జాబును వదిలి వెళ్ళిపోతున్నాను. నేను ప్రశాంతంగా ఒక ఇల్లు కొనుక్కొని అక్కడే ప్రశాంతంగా ఒక బుక్ రాయాలనుకుంటున్నాను. నేను కొన్న ఇంట్లోనే నేను, నా వైఫ్ మరియు నా కూతురు ఉండాలనుకుంటున్నాము అని చెప్పి విల్ ఆ కంపెనీ నుంచి వెళ్ళిపోతాడు. అయితే విల్ అక్కడి నుంచి వెళుతూ ఉండగా తన తోటి వర్కర్స్ చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత విల్ అక్కడి నుంచి బయలుదేరి స్టేషన్ లో మరొక స్టేషన్ కి వచ్చి అక్కడ దిగుతాడు. ఆ సమయంలో మంచు బాగా కురుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఒక లేడీ will దగ్గరికి వచ్చి, మీరు ఇంత మంచు పడుతున్నా ఎలా వచ్చారు అని అడుగుతుంది. దాంతో విల్ వెంటనే ఆ లేడీని చూసి అసలు మీరెవరు అని అడుగుతాడు. దానికి ఆ లేడీ will ని చూసి, మీరు నాకు తెలుసు, రండి నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని తనని తీసుకుని వెళ్లి విల్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది. ఆ తర్వాత విల్ ఇంటి లోపలికి వెళ్తాడు. అప్పుడు will wife అయినటువంటి లిబ్బీ ఎవరితోనో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. విల్లుకి ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇద్దరు కూడా అమ్మాయిలే. విల్ తన ఇంటికి రావడంతో విల్ కూతుర్లు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఆ మరుసటి రోజు ఉదయం విల్ తన ఇంటి దగ్గర పడి ఉన్న మంచు మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు. విల్ పక్కింట్లో జాక్ మరియు యానా అనే ఇద్దరు దంపతులు ఉంటారు. వీళ్ళకి ఒక కూతురు కూడా ఉంటుంది. జాక్ తన కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళుతూ వెళుతూ విల్ ని చూసుకుంటూ వెళ్తాడు. అది చూసిన విల్, వీళ్ళు కొత్తగా పక్కింట్లోకి వచ్చారు కదా, అందుకే చూసుకుంటూ వెళ్ళాడేమో అనుకుంటూ లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత జాక్ కి ఒక మెయిల్ వస్తుంది. నిజానికి జాక్ తన వైఫ్ నుంచి డివోర్స్ అడిగి ఉంటాడు. అప్పుడు లాయర్ మెయిల్ పంపించి, మీకు మీ వైఫ్ కి డివోర్స్ అప్రూవ్ అయ్యింది, కానీ మీ కూతురు మీ దగ్గర ఉండాలో లేదో మీరే నిర్ణయించుకోండి అని ఒక మెయిల్ ని పంపించి ఉంటాడు. ఆ మెయిల్ ని చూసిన జాక్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోపక్క will book రాస్తూ ఉంటాడు. ఆ సమయంలో విల్ కూతురు మాత్రం, నాకు ఈ ఇల్లు నచ్చలేదు, వెంటనే మనం పాత ఇంటికి వెళ్లిపోదామని ఏడుస్తూ వచ్చి విల్లుకి చెప్తుంది. రెండో కూతురు కూడా మనల్ని ఎవరో కిటికీలో నుంచి చూస్తున్నారు అని చెప్తుంది. దాంతో విల్లు వెంటనే ఆ కిటికీ దగ్గరికి వెళ్లి చూసి, ఇక్కడ మనుషులు ఎవరూ లేరు, ఇక్కడ ఉన్న మిర్రర్ లో మిమ్మల్ని మీరే చూసుకుని భయపడుతున్నారు అని తన కూతుర్లకి చెప్తాడు. కట్ చేస్తే సడన్ గా ఇంటి పై నుంచి ఏదో ఊడి కింద పడుతుంది. అది చూసిన విల్ ఇద్దరు కూతుర్లు మరియు will wife Libby కూడా భయపడిపోతారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉదయం విల్ ఇంటిపై నుంచి కింద పడిన దాన్ని బిగిస్తూ ఉంటాడు. ఆ సమయంలో విల్కి నిన్న రాత్రి ఇక్కడికి ఎవరో వచ్చినట్లుగా అక్కడ మనుషులు అడుగులు కూడా కనిపిస్తాయి. అది చూసిన విల్, నిన్న రాత్రి ఎవరో నిజంగానే ఇక్కడికి వచ్చి ఈ కిటికీలో నుంచి మా ఫ్యామిలీని చూసినట్లు ఉన్నారు, అంటే మా ఫ్యామిలీని ఫాలో అవుతున్న ఆ వ్యక్తి వల్ల మా ఫ్యామిలీకి ఏదో అపాయం జరగబోతుంది అని విల్ ఆలోచిస్తూ ఉంటాడు.
ఆ తర్వాత విల్ ఇంట్లో నిద్రపోతూ ఉండగా ఇంటి బయట శబ్దం వస్తుంది. దాంతో బయటికి రాగా వీధిలో కొంతమంది పిల్లలు క్యాండిల్స్ వెలిగించి అక్కడ బొమ్మలు గీస్తూ ఆడుకుంటూ ఉంటారు. దాంతో విల్లు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నిన్న రాత్రి మీరే నా కిటికీ ద్వారా తొంగి చూసింది అని అడుగుతాడు. దానికి ఆ పిల్లలు మేమెందుకు చూస్తాం, మేము అలా చూడలేదు అని చెప్తారు. అప్పుడు ఆ పిల్లలందరూ కూడా భయపడుతూ మళ్ళీ ఆ హంతకుడు వచ్చేశాడు అని చెప్పి పిల్లలందరూ భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో విల్ ఎవరా హంతకుడు అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోతాడు. ఆ మరుసటి రోజు వెంటనే will police station కి వెళ్ళి, ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో ఇంతకు ముందు ఏవైనా హత్యలు జరిగాయా అని పోలీసులను అడుగుతాడు. అప్పుడు పోలీసులు మాట్లాడుతూ, 5 సంవత్సరాలకు ముందు పీటర్ వాల్ట్ అనే ఒక వ్యక్తి తన భార్యని మరియు తన ఇద్దరు కూతుర్లని చంపేశాడు. అతనికి మానసికంగా బాగోలేదు అని, కుటుంబాన్ని చంపినా కూడా సరైన ఆధారాలు లేకపోవడంతో అరెస్ట్ చేయలేదు అని చెప్తారు. అతను ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అని పోలీసులు చెప్తారు. ఆ మాటలు విన్న విల్ అసలు అలాంటి హంతకుణ్ణి ఎలా వదిలేశాడు? ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను, నాకు భార్య పిల్లలు ఉన్నారు, వాడు వస్తే ఏం చేస్తారని అడుగుతాడు. ఆ మాటలు విన్న పోలీసులు మీరు ఎక్కువగా ఆలోచించకండి, అతను తిరిగి రాడు అని చెప్తారు. కట్ చేస్తే ఆ తర్వాత విల్ తన ఇంటికి తిరిగి రాగా ఆ సమయంలో ఇంట్లో ఉన్న will wife Libby మరియు తన ఇద్దరు కూతుర్లు కూడా భయపడుతూ ఉంటారు. విల్ వెంటనే తన వైఫ్ ని చూసి ఎందుకు భయపడుతున్నారు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న లిబ్బీ వెంటనే విల్లుని చూసి, మన పక్కింట్లో ఉన్నటువంటి యానా కూతురు ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నేను విన్నాను. ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడుతూ మనం ఉన్న ఇంట్లో ఇంతకు ముందు హత్యలు జరిగాయని, ఆ హత్యలు చేసిన వారు ఇంకా బ్రతికే ఉన్నారు అని మాట్లాడుతూ ఉండగా నేను విన్నాను అని అంటుంది. దాంతో విల్లు వెంటనే యానా ఇంటికి వెళ్ళి, నీ కూతురు నా ఇంటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంది, తనకి కొంచెం భయం పెట్టండి, అయినా మేము ప్రస్తుతం ఉంటున్న ఇంట్లో ఇంతకు ముందు మర్డర్స్ జరగడానికి ఎవరు కారణం అని అడుగుతాడు. ఆ మాటలు విన్న యానా నాకు ఆ విషయాల గురించి ఏమీ తెలియదు అని చెప్తుంది. దాంతో విల్ వెంటనే ఇంటికి తిరిగి వచ్చి తన వైఫ్ లిబ్బీతో కలిసి వంటింట్లో వంట చేస్తూ ఉంటారు. ఆ సమయంలో లిబ్బీ విల్లుని చూసి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని నాకు అనిపిస్తుంది, మీరేం దాస్తున్నారో నాకు నిజం చెప్పండి అని అడుగుతుంది. అయితే విల్ మాత్రం అలాంటిదేమీ లేదు, నేనేమీ దాయడం లేదు అని తనకు తెలిసిన విషయాన్ని తన వైఫ్ కి చెప్పకుండా దాస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో లిబ్ విల్లీని చూసి మళ్ళీ కిటికీలో నుంచి ఎవరో చూస్తున్నారు అని చెప్తుంది. దాంతో విల్ వెంటనే అక్కడికి వెళ్లి చూడగా అప్పటికే అక్కడ చూస్తున్న వ్యక్తి తప్పించుకుని వెళ్లిపోతాడు. కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ విల్లు కూతుర్లు ఇద్దరూ కూడా కనిపించరు. దాంతో ఆ చుట్టుపక్కలంతా వెతుకుతారు. సరిగ్గా అదే సమయంలో విల్ ఇంట్లో ఉన్న ఒక రూమ్ లో నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్లి చూడగా విల్ కూతుర్లు ఇద్దరూ కూడా అక్కడ ఆడుకుంటూ ఉంటారు.
అప్పుడే will Peter Walt గురించి తన వైఫ్ లిబ్బీకి చెప్తాడు. ఆ రూమ్ లో పీటర్ వాల్ట్ గురించి ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ కూడా ఉంటుంది. అప్పుడు will Peter Walt హాస్పిటల్లో ఉన్నాడు అని తెలుసుకుంటాడు. కొంత సమయం తర్వాత విల్ దగ్గరికి తన పక్కింట్లో ఉన్న యానా వచ్చి మా ఇంట్లో ఫుడ్ చేశామని ఆ ఫుడ్ ని విల్ కి ఇస్తుంది. అప్పుడు విల్ వెంటనే తన వైఫ్ లిబ్బీని పిలుస్తాడు. అయితే will wife అక్కడికి వచ్చే లోపే యానా అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. విల్ మాత్రం అక్కడి నుంచి వెళ్లిపోతున్న యానాని చూసి మీకు పీటర్ వాల్ట్ గురించి ఏమైనా తెలుసా అని అడుగుతాడు. కానీ ఏమీ చెప్పకుండా యానా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. కట్ చేస్తే ఆ తర్వాత will psychiatrist hospital కి వెళ్లి పీటర్ వాల్ట్ గురించి అడుగుతూ ఉంటాడు. 308 నెంబర్ రూమ్ లో పీటర్ వాల్ట్ ఉన్నాడు అని అక్కడ హాస్పిటల్లో ఉన్న ఒక బోర్డులో ఉంటుంది. దాంతో విల్ వెంటనే ఆ అడ్రస్ కి వెళ్ళగా అక్కడ ఆ అడ్రస్ లో ఉన్న రూమ్ లో will family photo ఉంటుంది. ఆ ఫోటోను చూసిన విల్ చాలా భయపడిపోతాడు. దాంతో విల్ వెంటనే అక్కడ ఉన్న వ్యక్తిని చూసి నీకు ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు విల్. అయితే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం విల్ ని చూసి నాకు తెలియదు, నేను పీటర్ వాల్ట్ కాదు అని విల్ కి చెప్తాడు. దాంతో విల్ వెంటనే అక్కడి నుంచి తిరిగి తన ఇంటికి వెళుతూ ఉండగా తనని ఎవరో ఒక కారులో వచ్చి గుద్దడానికి ట్రై చేస్తారు. దాంతో విల్ వెంటనే ఆ కారునే ఫాలో అవుతూ ఆ వ్యక్తిని ఫాలో అవుతూ వెళ్తాడు. కానీ ఆ వ్యక్తి తప్పించుకుని వెళ్లిపోతాడు. దాంతో విల్ వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి అక్కడ ఉన్న పోలీసుని చూసి కంప్లైంట్ ఇవ్వాలి అని ట్రై చేస్తాడు. కానీ అక్కడ ఉన్న పోలీసులు మాత్రం విల్ చెప్పేది అసలు పట్టించుకోరు. అది చూసిన విల్ ఎందుకు ఈ పోలీసులు నా కంప్లైంట్ ని తీసుకోవడం లేదు, ఎందుకు నా మాటల్ని సీరియస్ గా తీసుకోవడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ will jail దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న ఒక పెద్ద ఆఫీసర్ ని కలిసి ఇప్పుడు నా ఫ్యామిలీ ప్రమాదంలో ఉంది, పోలీసులు ఎందుకు నా కంప్లైంట్ ని తీసుకోవడం లేదు అని అతనికి చెప్తాడు. దాంతో ఆ జైలు దగ్గర ఉన్న పెద్ద పోలీస్ ఆఫీసర్ will కి ఒక సీసీటీవీ కెమెరా విజువల్స్ ని చూపించి అందులో ఉన్న ఒక వ్యక్తిని చూపించి ఇతని తల మీద ఒక పెద్ద దెబ్బ తగిలి ఉంటుంది, అతను చాలా మెంటల్ గా డిస్టర్బ్ అయ్యాడని, చాలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటాడని, అతన్ని మేము మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చెయ్యాలి అని చూస్తే చాలా గొడవ చేసేవాడు, అతనే పీటర్ వాల్ట్ అని ఆ పోలీస్ ఆఫీసర్ will కి చూపిస్తాడు. ఆ మాటలు విన్న విల్ ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారు అని అడుగుతాడు. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ వెంటనే తను విల్కి చూపిస్తున్న ఆ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ని కొంచెం జూమ్ చేసి అందులో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, అది నువ్వే అని చూపిస్తాడు. ఆ మాటలు విన్న విల్ మాత్రం నేను పీటర్ వాల్ట్ కాదు అని అంటూ ఉంటాడు. అయితే ఆ పోలీస్ ఆఫీసర్ మాత్రం విల్లుని చూసి మీరే ఆ పీటర్ వాల్ట్, మీరే మీ వైఫ్ ని మరియు మీ ఇద్దరు పిల్లల్ని కూడా చంపేశారు అని విల్కి ఆ పోలీస్ ఆఫీసర్ చెప్తాడు. దాంతో విల్ వెంటనే తన వైఫ్ కి కాల్ చేసి ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. దానికి will wife Libby మాట్లాడుతూ నేను మన ఇంట్లోనే ఉన్నాను అని చెప్తుంది. దాంతో విల్ వెంటనే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ని చూసి ఇప్పుడే నేను నా వైఫ్ కి కాల్ చేసి మాట్లాడాను, తను ఇంట్లోనే ఉంది, మరి నేను నా వైఫ్ ని మరియు పిల్లల్ని చంపడం ఏమిటి అని అంటాడు. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ వెంటనే విల్లుని చూసి మీరు నీ వైఫ్ తో కాదు నా వైఫ్ తో ఫోన్ లో మాట్లాడతారా అని విల్లుని వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోమని చెప్తాడు. దాంతో విల్లు వెంటనే తన ఇంటికి తిరిగి వచ్చి తను రాసిన బుక్ ని చూస్తూ ఉంటాడు.
ఆ తర్వాత విల్ తను రాసిన బుక్ ని ఒక చోట దాచిపెట్టి అక్కడి నుంచి తన వైఫ్ దగ్గరకు వెళ్ళి మీరందరూ చనిపోయారు అని పోలీసులు చెప్తున్నారు అని అంటాడు విల్. ఆ మాటలు విన్న విల్ కూతుర్లు ఇద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. Will wife మాట్లాడుతూ మీకేదో హెల్త్ ఇష్యూ ఉన్నట్లు ఉంది, తొందరగా వెళ్ళి పడుకోండి అని అంటుంది. ఆ రోజు రాత్రి విల్ పడుకుని ఉండగా సడన్ గా తనకు ఒక శబ్దం వినిపిస్తుంది. దాంతో వెంటనే తను బయటికి రాగా will wife విల్ని చూసి మన ఇద్దరు పిల్లల్ని ఎవరో గన్నుతో షూట్ చేశారు, వెంటనే మనం వాళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, త్వరగా రండి అని అంటుంది. ఆ మాటలు విన్న విల్లు మాత్రం మన కూతుర్లు ఇద్దరు ఎప్పుడో చనిపోయారు, ఇప్పుడు హాస్పిటల్కి వద్దు అని అంటాడు. ఆ మాటలు విన్న లిబ్బీ అసలు నువ్వు తండ్రివేనా, కన్న కూతుర్లకి బుల్లెట్ తగిలితే హాస్పిటల్కి ఎందుకు అని ఎందుకు అడుగుతున్నావు అని అంటుంది. అయితే విల్లు మాత్రం మీరు ముగ్గురు ఎప్పుడో చనిపోయారు అని చెప్పి విల్ ఏడుస్తూ ఉంటాడు. అదే సమయంలో కొంతమంది పోలీసులు అక్కడికి వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు అని చెప్తారు. అదే సమయంలో అక్కడికి పక్కింట్లో ఉండే యానా వచ్చి విల్లుని చూసి మీరు రేపు మా ఇంటికి రండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే విల్లు మాత్రం ఒక చోట కూర్చొని అసలు ఏం జరుగుతుంది అని ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం విల్ యానా ఇంటికి వెళ్ళి అసలు నాకేం జరుగుతుంది అని అడుగుతాడు. నా భార్య కూతుర్లు నేను చంపలేదు, అసలు నేనెందుకు వాళ్ళని చంపుతాను అని అడుగుతాడు. ఆ మాటలు విన్న యానా మాట్లాడుతూ మీరెందుకు మీ వైఫ్ ని పిల్లల్ని చంపుతారు, మీరు వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు అని అంటుంది. దాంతో విల్ మరి ఎవరు చంపారు అని అడుగుతాడు. సరిగ్గా అదే సమయంలో యానా హస్బెండ్ అయినటువంటి జాక్ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న విల్లుని చూసి అసలు వీడిని ఎందుకు లోపలికి రానిచ్చావు, వీడు ఒక హంతకుడు అని తిడతాడు. దాంతో యానా వెంటనే విల్లుని చూసి మీరు ఒక డాక్టర్ ని మీట్ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. విల్లు వెంటనే ఆ డాక్టర్ దగ్గరకు వెళ్లి మాట్లాడుతూ అసలు నన్ను హాస్పిటల్ నుంచి ఎందుకు పంపించారు అని అడుగుతాడు. దానికి డాక్టర్ మాట్లాడుతూ మీరే హత్య చేశారు అని ప్రూవ్ చేయడానికి ఎటువంటి ఎవిడెన్స్ లేదు, అందుకే పంపించేశాము అని చెప్తాడు. అయితే మీరు హత్య చేశారని ఒప్పుకుంటే మీకు నేను హెల్ప్ చేస్తాను అని ఆ డాక్టర్ అంటాడు. అయితే ఆ మాటలు విన్న విల్లు మాత్రం నేనెందుకు నా వైఫ్ ని మరియు పిల్లల్ని చంపుతాను, నేను ఆ హత్యలు చేయలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విల్లు వెంటనే తన ఇంటికి తిరిగి వచ్చి ఇంటి డోర్స్ ని పగలగొట్టి లోపలికి వచ్చి తన వైఫ్ లిబ్బీని చూసి ఆ రోజు మన ఇద్దరు పిల్లల్ని షూట్ చేశారు కదా, అది ఎవరు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న లిబ్బీ ఆ రోజు పిల్లల్ని షూట్ చేసింది మీరే అని అంటుంది. అయితే విల్లు మాత్రం నేనెందుకు పిల్లల్ని చంపుతాను అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పక్క ఇంట్లో ఉండే యానా అక్కడికి వచ్చి విల్లుని చూసి నీ భార్య మరియు ఇద్దరు కూతుర్లు ఎప్పుడో చనిపోయారు, నువ్వు ఇప్పుడు దెయ్యాలతోనే మాట్లాడుతున్నట్లు ఉన్నావు అని అంటుంది. అప్పుడే విల్లుకి జరిగిపోయింది మొత్తం కొంచెం కొంచెంగా గుర్తుకు వస్తూ ఉంటుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. గతంలో లిబ్బీ తన హస్బెండ్ విల్లుతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఒక వ్యక్తి ఇంటి లోపలికి వచ్చి లిబ్బీని మరియు తన పిల్లలిద్దరినీ కూడా షూట్ చేస్తాడు. దాంతో విల్ వెంటనే తన ఇంటి దగ్గరికి వస్తాడు. ఆ ఇంటి దగ్గరకు రాగా తన భార్యని మరియు పిల్లల్ని చంపిన వ్యక్తి అక్కడే ఉంటాడు. దాంతో వెంటనే విల్ వెళ్లి ఆ వ్యక్తిని పట్టుకుని తనతో గొడవ పడుతూ ఉంటాడు. విల్ పిల్లలిద్దరూ చనిపోగా will wife Libby మాత్రం కొన ఊపిరితో ఉంటుంది.
విల్ మాత్రం తన వైఫ్ ని పిల్లల్ని షూట్ చేసిన ఆ వ్యక్తితో ఫైట్ చేయిస్తూ ఉంటాడు. అదే సమయంలో కొన ఊపిరితో ఉన్న లిబ్బీ గన్ను తీసుకుని విచక్షణ రహితంగా షూట్ చేస్తుంది. అయితే will wife Libby కూడా అప్పుడే చనిపోయి ఉంటుంది. అయితే లిబ్బీ కాల్చిన బుల్లెట్ తగలడం వల్ల will mental patient అయిపోగా లిబ్బీ కూడా అక్కడే చనిపోతుంది. అప్పుడే పక్కింట్లో ఉండే జాక్ అక్కడికి వచ్చి will wife లిబ్బీని మరియు విల్ కూతుర్లిద్దరినీ చంపేసిన ఆ వ్యక్తిని కొట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. అలా జరిగింది మొత్తం గుర్తు చేసుకున్న విల్ యానాకి మొత్తం క్లియర్ గా చెప్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. సరిగ్గా అదే సమయంలో పక్కింట్లో ఉండే జాక్ విల్లుని కొట్టడం కోసం విల్ ఇంటికి వచ్చి విల్లుని కొట్టి తన వైఫ్ యానాని చంపాలి అని చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో విల్ ఇల్లు కూడా కాలిపోతూ ఉంటుంది. ఆ సమయంలో విల్లుకి తన వైఫ్ లిబ్బీ ఆత్మ కనిపిస్తూ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. దాంతో విల్ వెంటనే ఇంటి లోపలికి వెళ్లి తను రాస్తున్న బుక్ ని తీసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన విల్ వెంటనే జాక్ ని కొట్టి యానాని కాపాడతాడు. అప్పుడు విల్ కూడా తన వైఫ్ మరియు తన ఇద్దరు పిల్లలు చనిపోయారు అని రియలైజ్ అవుతాడు. లిబ్బీ ఆత్మ కూడా విల్లుతో మాట్లాడుతూ నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్లే సమయం వచ్చింది, మేము కూడా ఎప్పుడో చనిపోయాము అని చెప్తుంది. అంటే will wife Libby చనిపోయినప్పటికీ లిబ్బీ ఆత్మ విల్లుకి కనిపిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత will road మీద నడుచుకుని వస్తూ ఉంటాడు. అప్పుడే తనకి పీటర్ వాల్ట్ డ్రీమ్ హౌస్ అనే ఒక బుక్ కనిపిస్తుంది. అది కొన్ని రోజుల్లోనే ఆ బుక్ చాలా బాగా సేల్ అవుతూ ఉంటుంది. నిజానికి ఆ బుక్ ని విల్లే రాసి ఉంటాడు. అక్కడతో ఈ మూవీ కంప్లీట్ అవుతుంది. ఇలా మూవీ చివర్లో అసలు will wife లిబ్బీని చంపింది ఎవరు అనే ఒక క్లారిటీ ఇస్తారు. విల్ పక్కింట్లో ఉండే జాక్ తన వైఫ్ యానా పేరు మీద ఇన్సూరెన్స్ ఉంది అని తెలుసుకుని జాక్ కి యానాకి మధ్య డివోర్స్ అవ్వక ముందే జాక్ యానాని చంపించి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా తనే సొంతం చేసుకోవాలి అని తను ఒక వ్యక్తిని కలిసి యానాని చంపడానికి అతనికి డబ్బులు ఇచ్చి ఉంటాడు. అయితే ఆ వ్యక్తి యానాని చంపడానికి వెళ్లి అడ్రస్ తెలియక తను డైరెక్ట్ గా విల్ ఇంటికి వెళ్లి will wife లిబ్బీని మరియు తన పిల్లలిద్దరినీ కూడా చంపేసి ఉంటాడు. అందుకే ఆ రోజు జాక్ అక్కడికి వచ్చి will wife ని చంపిన వ్యక్తిని కొట్టి అక్కడి నుంచి పంపించేసి ఉంటాడు. అయితే జాక్ తన వైఫ్ ని చంపించడానికి పంపించిన వ్యక్తి వల్ల విల్ కుటుంబం మొత్తం కూడా నాశనం అవుతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. రవీంద్రనాథ్ పెద్ద కూతుర్ని వేధిస్తున్నది ఎవరు? రవీంద్రనాథ్ చిన్న కూతురికి జరిగిన అన్యాయం ఏమిటి? రవీంద్రనాథ్ అల్లుడు ఎలా కనిపించకుండా పోయాడు? ఆ సమయంలో రవీంద్రనాథ్ తన ఇంటి వెనకాల ఎందుకు గొయ్యి తీస్తున్నాడు? అసలు రవీంద్రనాథ్ అల్లుడిని కిడ్నాప్ చేసింది ఎవరు? అసలు తను బ్రతికే ఉన్నాడా లేదా? రవీంద్రనాథ్ చిన్న కూతురికి జరిగిన అన్యాయానికి రవీంద్రనాథ్ ఏ విధంగా పగ తీర్చుకున్నాడు అన్నదే 2024లో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి స్వకార్యం సంభవ బహుళం మూవీ స్టోరీ. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.